మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? మంచిది. మరొకమారు దేవుడు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు కృపనిచ్చాడు. చాలా సంతోషము. మీరు తమ్మునేలు చూసే ఉంటారండి. మరియమ్మ నిత్య కన్యకేనా? అసలు బైబిలు దానికి సమాధానం ఏం చెప్తుందని నేను ఒక తమ్మునేలు పెట్టాను. మరొక మారు చెప్తున్నాను, నాకు ఈ వీడియో ద్వారా ఇతర డినామినేషన్లో ఉన్న సహోదరులను దూషించడము నా పని కాదు. బైబిల్ చదువుతున్నప్పుడు పదే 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 మరియమ్మ గారి గురించి స్పష్టంగా కొన్ని లేఖనాలు నాకు సెలవిచ్చింది. అయితే ఇంకా మరి కొంతమందికి దీని విషయంలో స్పష్టత లేదు, క్లారిటీ లేదనే నేను కొంచెం బాధపడుతూ ఉన్నా. దేవుడు వారికి స్పష్టత, క్లారిటీ, కనువిప్పు కలిగించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అయితే నేను బైబిల్ చదువుతున్నప్పుడు లూకా సువార్త రెండవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు ఏడు వచనాలు చూసుకుంటే అందులో స్పష్టంగా ఉందండి. ఏమనంటే యోసేపుకి భార్యగా ప్రదానము చేయబడింది. యోసేపుకి భార్యగా ప్రదానము చేయబడింది ఎవరు అంటే మరియమ్మ. యేసు ప్రభువును గర్భము దాల్చక ముందు ఆమె కన్యకే. ప్రదానం చేయబడిన తర్వాత కూడా వారు కలవల. అర్థమవుతుందా? ఆమె కొంతమంది తెలిసి తెలియక సరే వారు ఏ ఏ సిద్ధాంతాల్లో ఉన్నారో, ఎవరి బోధలో ఉన్నారో మనకు తెలియదు. కొంతమంది ఏమంటారంటే ఆమె ప్రదానం చేయబడిన తర్వాత కూడా యేసు పెళ్లి చేసుకోలేదు, ఇంకా ఆమె నిత్య కన్యకగా ఉందని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. కానీ దానికి బైబిల్ ఎక్కడా కూడా ఒప్పుకోవట్లా, ఏ వచనం కూడా సపోర్ట్ చేయట్లా. ఇప్పుడు నేను చెప్పేదానికి ఆమె యోసేపుకి భార్యగా ఉండినట్లు ప్రదానం చేయబడింది. తర్వాత అదే ఆరు ఏడు వచనాల కిందకు వస్తే ఆమె ప్రసవ దినాలు నిండినప్పుడు యేసు ప్రభువుని కుమారుని తొలిచూలు కుమారుడు, తొలిచూలు అంటే తర్వాత కూడా పిల్లలు ఉన్నారనే దాని అర్థం. నేను ఈ వీడియోలోనే మరొక విషయాన్ని కూడా లేవనెత్తుతున్నా. అదేంటంటే ఆమెకి పిల్లలు ఉన్నారు. దీనికి ఎవరు అవునన్నా కాదన్నా నేను గతంలో చెప్పాను. మరొక మారు ఎందుకో నా దేవుడు నన్ను మరొక మారు ఈ వీడియో ద్వారా నువ్వు స్పష్టత తెలియజేయని చెప్పినప్పుడు నేను నిజంగా చెప్తున్నానండి. నేను అందుకే నేను ఈ వీడియో అంతకుముందు చేశాను, నేను మరలా ఎందుకు చేస్తున్నాను ఏమో, ఈ వీడియో ద్వారా అన్నా ఇంకొంతమంది ఏదన్నా మారు మనసు పొందుకుంటారేమో మరి ఈ విషయంలో అని ఒక చిన్న ప్రయాస. తొలిచూలుగా యేసు ప్రభువుని కంది అంటే తర్వాత యేసు ప్రభువుని పరిశుద్ధాత్మ ద్వారా కన్న తర్వాత తర్వాత మరి ఆ ప్రధానం కాస్త యోసేపుతో పెళ్ళి అయిపోయింది. తర్వాత నలుగురు కుమారులు ఉన్నట్లుగా, మరి తర్వాత కూతుర్లు ఉన్నట్లుగా కూతుర్ల పేర్లు మెన్షన్ చేయలేదులే. అందుకనే కొంతమంది దీన్ని కూడా వ్యతిరేకిస్తారనే మూడు సువార్తలు రాయించాడు. మత్తయి, మార్కు, లూకాలో కూడా రాయించాడు. యోహానులో ఆ ప్రస్తావన ఉండదు. ఈ మూడు సువార్తలో కూడా పరిసయ్యులు ఏమంటారు తెలుసా? కొంతమంది ప్రధాన యాజకులు, నీ తల్లి, ఇతని తల్లి, ఇతని తల్లి, ఇతని తండ్రి, ఇతని సహోదరులు, సోదరీమణులు అని. ఈ సోదరీమణులకి సహోదరులకు కూడా మరలా కొంతమంది మూర్ఖులు లేనిపోయిన అర్థాలు తీసుకొచ్చి పెడతా ఉంటారు. ఏమో మరొక మారి ఈ వీడియో వారి దృష్టికి దేవుడు తీసుకెళ్తున్నాడు, వారు మంచికే. అయితే కొంతమంది చాలామంది ఈమె నిత్య కన్యక అని అదొక బోధ చేశారు. తప్పు. ఆమె నిత్య కన్యక కాదు. యేసు ప్రభువును కనక ముందు కన్యకే, కన్న తర్వాత పిల్లలున్నారు. యేసుని పెళ్లి చేసుకుంది. తర్వాత యేసు ప్రభు ఒక్కడే కాదు, యేసు ప్రభువును నమ్మే పుట్టిన తర్వాత ఇక శారీరకంగా యోసేపుతో కలిసి కాపురము చేసినప్పుడు మరికొంతమంది పుట్టారని నేను చెప్పట్లా, బైబిల్లో ఉంది. ఆనాడు యూదుల్లో పెద్దలైనటువంటి వాళ్ళు, పరిశీలైనటువంటి వాళ్ళు చాలామంది కూడా నీ తల్లి, నీ సహోదరులని కూడా వాళ్ళే చెప్పారన్నమాట. ఇప్పుడు వాళ్ళకంటే ఇప్పుడు దుర్బోధ చేసేవాళ్ళు మనగాళ్ళేం కాదుగా, వాళ్ళకి ఆనాడు సాక్షాత్తు దగ్గరుండి చూశారు. కాబట్టి ఈ వీడియో ద్వారా రెండు విషయాలు తెలియజేశాను. మరియమ్మ నిత్య కన్యక కాదు, అందరిలాంటి స్త్రీ, అంటే అందరికంటే గనురాలు గొప్పది అంతే. తర్వాత అందరికీ పిల్లలు ఉన్నట్లు ఆమెకు కూడా పిల్లలు ఉన్నారు. యేసు ప్రభు పుట్టుక వేరు, మిగిలిన వాళ్ళ పుట్టుక వేరు అని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ నా వీడియో నేను హృదయపూర్వకంగా ముగిస్తూ ఉన్నా.